Hi viewers, welcome back to my channel. ఈ వీడియోలో నేను మనం చేసే కర్మ ఫలం అన్నీ కూడా మన వంశానికి ఎలా సంక్రమిస్తుందో గురూజీ గారు ఈ వీడియోలో క్లుప్తంగా వివరించారండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. గురూజీ గారి ప్రవచనాలను వన్ బై వన్ నేను పోస్ట్ చేస్తున్నాను.
అవును కదా? అదే ఊరంతా కలిసి అమ్మవారికి బలిచ్చి అందరూ పంచుకొని తినేస్తారు. అది ప్రాణమే, ఇది ప్రాణమే కదా. ఇది ఆహారంగా తీసుకుంటున్నాం కాబట్టి తప్పలేదు అని మీరు అనుకుంటున్నారు. కానీ ఇలా తెలియకుండా ఎన్నో కర్మలు మనం చేస్తూ ఉంటాం. ఆ కర్మ అనేది మన నుంచి మన పిల్లలకి ఎలా వెళ్తుంది? మన రక్తం త్రూనే వెళ్తుంది. డిఎన్ఏ అంటాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగి చూడండి, ఏదైనా పిల్లలకి అనారోగ్యం వస్తే ఇది జెనెటిక్ ఇష్యూ అంటారు. జెనెటిక్ ఇష్యూ అంటే జెనెటిక్ ఎక్కడి నుంచి వచ్చిందంటే తల్లిదండ్రుల రక్తం వల్ల పిల్లలు పుట్టారు, వాళ్ళ తాత ముత్తాతలకు ఉన్న రోగం వీళ్ళకి వచ్చింది అని. రోగం వచ్చినప్పుడు కర్మ రాకుండా ఉంటుందా? కర్మ కూడా రానే వస్తుంది. ఆ కర్మ ఫిల్టర్ చేయాలి అంటేనే గ్రామ దేవతలు ఉండాలి, దేవతలకి పూజించాలి. ఏ గ్రామంలో అయితే గ్రామ దేవతల్ని పూజిస్తారో, గ్రామ దేవతల్ని పండుగలు ఇవన్నీ సంప్రదాయాల్ని గౌరవిస్తూ ఆచరిస్తూ ఉంటారో మన కర్మని అమ్మ ఫిల్టర్ చేస్తూ ఉంటుంది. రక్తాన్ని ఫిల్టర్ చేసినట్టు, శుద్ధి చేసినట్టు మన కర్మని శుద్ధి చేసి మన పిల్లలకి అది పోకుండా కాపాడుతూ ఉంటుంది. అందుకే ప్రతి ఊర్లో గ్రామ దేవతలు ఉండాలి. 1000 దేవతలు పూజించక ముందు గ్రామ దేవతని పూజించి మిగతా అన్ని దేవతలకి పూజిస్తారు. అవును కదా? సంక్రాంతి వచ్చినప్పుడు ఏ దేవతలు పూజిస్తారు? గ్రామ దేవతలకే పూజిస్తాం. అవును, మనకు తెలిసిందే. పూర్వం నుంచి ఏ పండుగ చేయకపోయినా సంక్రాంతి చేయనే చేస్తాం. సంక్రాంతి రోజు గ్రామ దేవతకి అంటే అక్కడి నుంచి ఏంటి, ఇక్కడి నుంచి మేము ఇక ఎండాకాలం వస్తుంది, వర్షాకాలం, అన్ని ఋతువులు ప్రారంభమవుతున్నాయి, ఉగాది తర్వాత వస్తుంది. వీటన్నిటికీ కూడా అమ్మ నీ పూజ చేస్తున్నాం, ఇదో మా గోవులు, ఇది మా ఆస్తి, ఇది మేమందరికీ ఆశీర్వదించు. ఈ సంవత్సరం వచ్చే ఒక సంక్రాంతి వరకు మమ్మల్ని చక్కగా చూడు, మళ్ళీ వచ్చి మిమ్మల్ని దర్శనం చేసుకోపోతామని మన ఇంట్లో ఉన్న గోవుతో నుంచి వచ్చే ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతి రోజు గ్రామ దేవతల్ని పూజిస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా మన సంప్రదాయంలోనే ఉంది. అంటే ప్రకృతిని, పంచభూతాలని దైవ రూపంగా ఆచరించేది ఏ దాంట్లోనే ఉంది అంటే అది మన భారతదేశం, మన సనాతన ధర్మంలో మాత్రమే. మీకు ఏదైనా కష్టాలు వస్తే ఎదురింటోళ్ళకో పక్కింటోళ్ళకో చెప్పుకుంటే ఏమన్నా అయిపోతుంది అని భయం ఉంటుంది చాలా మందికి. చెప్తే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, లేదా నాకు ఇలా కష్టం ఉంది అని నాన్నకు చెప్తే ఏమన్నా అనుకుంటారేమో, అమ్మకు చెప్తే ఏమన్నా అనుకుంటారేమో, జనాలు ఎవరన్నా చెప్తే వాళ్ళు చిన్న చూపు చూస్తారేమో, ఇవన్నీ ఆలోచనలు ఉంటాయి. ప్రతి మనిషికి కూడా కష్టాలు ఉంటాయి. వృక్షానికి తగినట్టుగా గాలి. ఇప్పుడు చిన్న చెట్టు ఉంది అనుకోండి, ఎంత గాలి వచ్చినా అది గట్టిగా నిలుచుకొనే ఉంటుంది. అదే పెద్ద చెట్టు అనుకోండి, చిన్నగా గాలి వస్తే అది భూమి ఆకాశం చూసేలా ఇక ఆ గాలికి తట్టుకోదు. అంటే వృక్షానికి తగినట్టుగా గాలి అంటే మనిషికి తగినట్టుగా, అతని కర్మకి తగినట్టుగా కష్టాలు ఉండే ఉంటాయి. చిన్న ఒక పేదరికం నుంచి గొప్ప శ్రీమంతుడైనా ఏదో కష్టం ఉంటుంది.